స్టైల్ శారీ అండి. చూడండి శారీ అంతా ఇలా వస్తుందండి. ఇలా డిజైన్ వచ్చి ఇలా టెసల్స్ వచ్చాయి. ఇది వచ్చేసి చాలా స్మూత్గా ఉంది, ఫ్యాన్సీ శారీ అండి.
శారీ కొంగండి
బ్లౌజ్ వచ్చేసి చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి బ్లౌజ్ వేసుకుంటేనే మనకు మంచి లుక్ వస్తుంది.
చాలా బాగుంది. ఇట్లా వేసేసి
పర్పుల్ శారీ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న శారీ అండి.
ఈ శారీ చాలా బాగుంది.
వచ్చేసి నారాయణపేట శారీ అండి. చాలా చాలా మంచి డిజైన్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ meeshoలో తీసుకున్న ఫ్యాన్సీ పట్టు శారీస్ అని చెప్పొచ్చండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మనకు శ్రీరామనవమి దగ్గరలో ఉంది కదా, ఫెస్టివల్కి బాగా ఉపయోగపడే శారీస్ అండి. చాలా బాగున్నాయి, చూపిస్తాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ వస్తాయో నా కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను అలాంటివి చేయడానికి ట్రై చేస్తాను అండి. నేను కట్టుకున్న శారీ కూడా meeshoలో తీసుకున్నది, సైడ్కి పెడతాను, ఫుల్ వీడియో చూసేయండి. శారీ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. పట్టు శారీ లుక్ వస్తుంది చూడండి. మనకి ఇవి మంగళస్నానానికి అయితే ఈ శారీ చాలా చాలా ఎక్సలెంట్ అవుతుంది. ఇది వాషింగ్ మిషన్లో వేయచ్చు, తర్వాత మనము ఎట్లయినా వాడచ్చు అండి. అసలు కలర్ అనేది పోదనమాట. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. నేను ఇచ్చిన కోడ్ ద్వారా వెళ్తే సేమ్ ఇదే ప్రోడక్ట్ వస్తుందండి. చాలా చాలా గుడ్ క్వాలిటీతో ఉంది. పట్టు శారీ లుక్ వస్తుంది చూడండి. నేను కట్టుకుంటేనే మీకు తెలుస్తుంది కదా ఎలా ఉంది ఏంటి అనేది కూడా. ఈ శారీ ఇప్పుడు బాగా ఇన్స్టాలోను వాట్సాప్ గ్రూప్లోను బాగా బాగా ట్రెండ్ అవుతుందండి. పర్పుల్ శారీ చాలా బాగుంది. మీకు ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ లేవు, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. ఇందులోకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. నేను లాస్ట్ వీక్ పెట్టాను అనమాట సేమ్ ఇలాంటిది, కానీ బ్లౌజ్ వేరు వచ్చింది, కొంచెం వర్క్ కూడా వేరు వచ్చింది. అది కూడా మీకు ఒకవేళ ఉంటే వీడియో పెడతానండి. దీనికి సంబంధించిన వీడియో ఇంకో వీడియో పెడతాను, చూసేయండి. మళ్ళీ కింద చాలా బాగుందండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో అప్లోడ్ చే చేశాను నిన్ననే వీడియో అప్లోడ్ చేశాను. ఈసారి ఇది కూడా పెడతాను టుమారో, చూసేయండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి అంతా కవ్ వచ్చిందండి. ఇలా వచ్చింది చూడండి, పర్పుల్లో వచ్చింది, ఎల్లో వచ్చింది, గ్రీన్ వచ్చింది, అన్ని కలర్స్ మిక్స్ అయ్యాయి అనమాట. చాలా బాగుంటుంది. ఇది ఎయిటీ సెంటీమీటర్స్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ అంతా ఇలా ఉంటుంది చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే తీసుకోండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ లేవండి, సింగిల్ కలర్ మాత్రమే ఉంది. శారీ ఎలా వచ్చింది ఏంటో చూద్దాము. అన్బాక్సింగ్ అయితే చేశాను కానీ అదైతే వీడియో తీయలేదండి, వేరే వాళ్ళు చూడాలంటే తీసేసాను అనమాట. శారీ అంతా ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా చూద్దాము. శారీ అయితే ఇది కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. శారీ శారీ అయితే చాలా బాగుంది. ఇది ఫ్యాషన్ అండ్ పండ్ల అక్క కట్టుకొని ఒక షార్ట్ వీడియో పెట్టింది చూశానండి. చాలా చాలా బాగుంది శారీ కట్టుకుంటే. సేమ్ బ్లౌజ్ వచ్చేసి ఇదే వచ్చిందనమాట. ఇది చాలా బాగుంటుంది మనం కుట్టుకుంటే. ఇలా బఫ్ పెట్టుకొని చిన్నగా కుట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. లేదంటే వేరే బ్లౌజెస్ ఏదైనా కానీ మనం పేరప్ చేసుకోవచ్చు అండి. గ్రీన్ కానీ అలా అయినా సెట్ అవుతుంది. ఇలా గోల్డ్ కలర్ ఉన్నా కూడా బాగా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి పళ్ళు కండి. ఇదంతా కట్ వర్క్ వచ్చింది చూడండి. శారీ అంతా ఎలా వచ్చిందో చూద్దాము స్టార్టింగ్ నుంచి.
ఈ శారీ అయితే చాలా బాగుందండి. వీలైతే నిదానంగా కుట్టుకున్న తర్వాత కట్టుకొని చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకేం కట్టుకోనండి. ఈ శారీ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇక్కడ మధ్యలో లైట్గా ఇవి థ్రెడ్ అండి, ఇవైతే పూసలు అయితే కాదు, మధ్యలో థ్రెడ్ వైట్ థ్రెడ్తో ఇలా ఇచ్చారనమాట. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా చాలా మంచి క్వాలిటీతో ఉంది. సెలబ్రిటీ స్టైల్ శారీ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ శారీస్ అయితే ఇన్స్టాలోను వాట్సాప్ గ్రూప్లో బాగా ట్రెండ్ అవుతున్న శారీ అండి. ఈ శారీకి అంతా ఇలా వచ్చి ఉంటుంది చూడండి. శారీకి అంతా ఇలా ఇది వస్తుంది. ఈ గిల్టర్ అనేది ఇదేం పోదండి, మనం నిదానంగా వాటర్లో బాగా నానబెట్టి అలా చేస్తే పోతుంది. కానీ శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు కొంగు ఇలా మనకు స్టార్టింగ్ ఇక్కడ నుంచి వస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ అవుతుందండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కింద అంతా ఇంకా సేమ్ మనకు స్టార్టింగ్ కుచ్చులు ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది చూడండి. ప్లెయిన్ పార్ట్ వచ్చేసి ఒక హాఫ్ మీటర్ వచ్చిందండి స్టార్టింగ్లో. చూడండి పైన అంతా ఖర్చు వర్క్ ఏం లేదు. మనకి కొంగు ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడ వరకు ఉంది. కింద అంతా ఇలా ఉంటుంది. శారీకి కింద అంతా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ అండి. చూడండి వన్ ఇక్కడ వచ్చేసి వన్ మీటర్ ఇచ్చారు. ప్లెయిన్ పార్ట్ వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారనమాట. బ్లౌజ్ ఇదే కుట్టించుకొని మనం పఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నామంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. మనకు కొంచెం లెంత్ తక్కువ అవుతుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ పైన కింద కొంచెం ఇక్కడ కట్ చేసి ఉంటారు కదా, అది చూసుకొని మనం కుట్టుకోవాల్సి వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మిస్ చేసుకోవద్దండి. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ లేవండి, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంది. చూడండి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ ఏం తట్టుకుని పోయినట్లు అట్లా ఏం లేదనమాట. శారీ అంతా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. చెంకి అంతా ఇలాగే వస్తుంది చూడండి. వన్ మీటర్ మాత్రమే ప్లెయిన్ పార్ట్ ఉంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. కొంగుకు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. కొంగు అంతా ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఇట్లా వేసుకుంటేనే మనకు మంచి లుక్ వస్తుంది. పర్పుల్ శారీ ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న శారీ అండి. చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మరి ఈ శారీ వచ్చేసి నారాయణపేట శారీ అండి. చాలా చాలా మంచి, కింద పైన సేమ్ బార్డరే అండి. చూడండి సేమ్ బార్డరే, చాలా బాగుంది. డీసెంట్గా ఉంది. ఇది మనకైనా లెహెంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టుకోవడానికి కానీ మన అమ్మమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకు కానీ అత్త వాళ్ళకు కానీ ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికైనా చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. శారీకి అయితే బుట్టి అయితే రాలేదండి, అంత ప్లెయిన్ వచ్చింది. వీలైతే కట్టుకొని చూపిస్తాను దీన్ని. చూడండి శారీ అంతా ఇంక ఇలాగే ప్లెయిన్ ఉంటుంది. పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. కొంగు ఎలా వచ్చిందో చూద్దాము.
బ్లౌజ్ ఎలా వచ్చిందో కొంగు ఎలా వచ్చిందో చూద్దాము. శారీ అయితే చాలా బాగుందండి. కొంగు వచ్చేసి ఇలా వచ్చిందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే వచ్చిందండి. అయితే ఇక్కడ వచ్చేసి టెసల్స్ ఇచ్చారు, ఇంకా ఇక్కడ స్ట్రైట్ లైన్స్ ఇచ్చారు చూడండి. ఇలా గోల్డ్ కలర్తోనే జరీ ఇచ్చారనమాట. ఈ రెడ్ పైన ఈ గోల్డ్ కలర్తో ఇచ్చారు కాబట్టి మనకి ఇలా కనిపిస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి సారీ కొంగు వచ్చేసి చాలా బాగుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది అమ్మవారికి పెట్టాలా కావాలంటే పెట్టాను, కానీ అది టైం అయిపోయిన తర్వాత వచ్చింది, ఇంకా అందుకని కట్టుకొని చూపిస్తానని చెప్తున్నాను. శారీ అంతా ఇలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. చూడండి, కట్టుకున్న కూడా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి. శారీ అంతా ఇలాగే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కొంగు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. అసలు ఇందులో ఏం తట్టుకొని పోయినట్లు అట్లా ఏం లేదండి, చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే శారీ నాకైతే చాలా బాగా నచ్చేసింది.
కావాలనుకుంటే వెంటనే ఆర్డర్.
వీలైతే మా అత్త ఉన్నించుకుంటానంటే ఉన్నిస్తానండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ చేంజ్ అలా పడింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఈ శారీ కూడా సేమ్ అంతే అండి, ఫోర్ హండ్రెడ్ చేంజ్ అలా పడింది. అయ్యో బ్లౌజ్ వచ్చిందండి, నేను బ్లౌజ్ రాలేదనుకున్నాను, కింద పడిపోయింది. బ్లౌజ్ అయితే సేమ్ కొంగు బార్డర్ ఎలా వచ్చిందో శారీకి ఎంత బార్డర్ ఎలా వచ్చిందో ఆ కలర్ వచ్చింది చూడండి. చాలా బాగుంటుంది. మనం బాఫ్ ఫ్యాన్స్ పెట్టుకొని కుట్టుకున్నామంటే బాగుంటుంది, మనమైనా బాగుంటుంది, మనకైనా బాగుంటుంది. లేదంటే మనం లాంగ్ ఫ్రాక్ కానీ అలా కుట్టుకున్నామంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మనకైనా సరిపోతుంది, ఎవరికైనా సరిపోతుంది. శారీ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి. చాలా మంచి వెల్వేట్ అవుతుంది అనమాట శారీ వచ్చేసి అండి.
శారీ బాగా సెలెక్ట్.
చూడండి శారీ అంతా ఇలా వస్తుందండి. ఇలా డిజైన్ వచ్చి ఇలా టెసల్స్ వచ్చాయి. ఇది వచ్చేసి కొంగ అండి. ఇంక శారీ అంతా ఇలాగే ఉంటుంది. ట్రాన్స్పరెన్సీ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. మీకు కనిపిస్తుంది కదా ఎలా ఉంది అంటే అనేది. కింద లైట్గా ఇవి వచ్చేసి ఆయిల్ ప్రింట్ ఇచ్చారండి. ఇదేం పోదు, వాటర్లో పని ఏం పోదు. శారీ అయితే చాలా స్మూత్గా ఉంది. ఫ్యాన్సీ శారీ అండి, పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చు. ఇందులోకి బ్లౌజ్ వచ్చేసి చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇదంతా వర్క్ వచ్చిందండి. మా మధ్యలో చెమ్కి కూడా పెట్టారనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఈ శారీ కట్టుకొని బ్లౌజ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూడండి ఇట్లా బ్లౌజ్ అని కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చిన్నగా బఫ్ పెట్టుకొని పెట్టుకున్నామంటే ఇప్పుడు బఫ్ బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న బ్లౌజెస్ కదా. చూడండి ఇట్లా వేసుకున్నామంటే చాలా మంచి లుక్ ఉంటుంది, గ్రాండ్గా ఉంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మనకు ఫుల్ హ్యాండ్స్ వస్తాయన్నమాట. కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదు, కానీ మామూలుగా మనలాంటి వాళ్ళకైతే సెట్ అవుతుంది. చూడండి శారీ బాగుంది, బ్లౌజ్ బాగుంది. బ్లౌజ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందండి శారీ వచ్చేసి. ఇంకా ఇది కొంగు సపరేటు అట్లా ప్లెయిన్ పార్ట్ అట్లా ఏం లేదండి, అంతే ఇలాగే ఉంటుంది. శారీ అంతే ఇలాగే ఉంటుంది. కింద బార్డర్ కానీ పైన బార్డర్ కానీ అట్లా ఏం రాలేదన్నమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి.
ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్టార్టింగ్ నుంచి ఇలాగే ఉంటుంది చూడండి. శారీ వచ్చేసి స్టార్టింగ్ నుంచి శారీ ఇలాగే ఉంటుందండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇందులో నేను చూపించిన త్రీ శారీస్లో ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. మూడు మూడు శారీస్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫెస్టివల్ శారీస్, పార్టీ వేర్ శారీస్ అని చెప్పొచ్చండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి నా వీడియో నచ్చిందని వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తానండి. ఓకే మరి బాయ్.